Jogulamba Gadwal జిల్లా బీసీ హాస్టల్లో రాత్రి భోజనం వికటించింది. దీంతో సుమారు ముప్పై మంది విద్యార్థులకి వాంతులు, కడుపు నొప్పి వచ్చాయి. వన్ not eight ambulance లో గద్వాల్ హాస్పిటల్ కి తరలించారు విద్యార్థుల్ని. ఇటిక్యాల మండలం ధర్మవరంలో ఈ ఘటన చోటు చేసుకుంది. రాత్రి భోజనం చేసిన విద్యార్థులు అస్వస్థతకి గురయ్యారు.
ఎక్కువైంది కదరా కక్కి కక్కి అమ్మాయిడు.
కారణాలపై అధికారులు ఆరా తీస్తున్నారు. ముప్పై మంది అస్వస్థతకి గురి కావడంతో మిగతా విద్యార్థులు కూడా షాక్ లో ఉన్నారు.
రే చూడరి నువ్వు.
Jogulamba Gadwal జిల్లా బీసీ హాస్టల్లో రాత్రి భోజనం వికటించింది. దీంతో సుమారు ముప్పై మంది విద్యార్థులకి వాంతులు, కడుపు నొప్పి వచ్చాయి. వన్ not eight ambulance లో గద్వాల్ హాస్పిటల్ కి తరలించారు విద్యార్థుల్ని. ఇటిక్యాల మండలం ధర్మవరంలో ఈ ఘటన చోటు చేసుకుంది. రాత్రి భోజనం చేసిన విద్యార్థులు అస్వస్థతకి గురయ్యారు. కారణాలపై అధికారులు ఆరా తీస్తున్నారు. ముప్పై మంది అస్వస్థతకి గురి కావడంతో మిగతా విద్యార్థులు కూడా షాక్ లో ఉన్నారు.
అక్కడ అక్కడ.